అబ్బబ్బా. అబ్బబ్బా.
వావ్.
అబ్బా, ఏంటండి?
అదే డార్లింగ్, రాత్రి సెకండ్ షో తొందర తొందరగా అయిపోయింది. ఇప్పుడు మార్నింగ్ షో అన్నా నిదానంగా చేసుకుందాం.
నాకు కూడా అలాగే ఉందండి. నిదానంగా చేసుకుంటేనే బాగుంటది.
ఛీ
కానీ నిదానంగా చేసుకోవాలంటే నేను ఫ్రెష్ అవ్వాలి కదా. చక్కగా ఫ్రెష్ అయ్యి రెడీగా ఉంటాను. మీరొచ్చి మార్నింగ్ షో వేసేసుకోండి.
ఛీ పాడు.
అలాగే అలాగే, నువ్వు చాలా మంచిదానివి డార్లింగ్, నా బుజ్జి బంగారం. వెళ్ళి తొందరగా రెడీ అయ్యి వచ్చేయా.
మీరు వెళ్ళేటప్పుడు కోడల్ని పిలవండి, నాకు కాస్త వేడి నీళ్ళు పెట్టిద్ది.
ఓకే ఓకే, అట్లేనా, అలాగే పిలుస్తానులే. ఓకే.
ఏంటత్తయ్య పిలిచారు?
స్నానానికి వేడి నీళ్ళు పెట్టవే.
ఎక్కడికత్తయ్య, గుడికెళ్తున్నారా?
గుడికి కాదు, మీ మావయ్య మార్నింగ్ షో సినిమా చూస్తాను అంటున్నారు, అందుకే ఫ్రెష్గా రెడీ అవ్వాలి కదా.
మార్నింగ్ షోనా? ఏ సినిమా అత్తయ్య? ఇద్దరు వెళ్తున్నారా?
ఒసే పిచ్చిదానా, రాత్రి సెకండ్ షో చాలా తొందర తొందరగా చూసారే, అందుకే మార్నింగ్ షో నిదానంగా చూద్దామని.
సెకండ్ షో కూడా చూసారా? ఏ సినిమా అత్తయ్య, అంత బాగుందా?
మంచానికి ఇద్దరు.
మంచానికి ఇద్దరా? ఎవరత్తయ్య హీరో? చిరంజీవియా బాలకృష్ణ?
చిరుకృష్ణనే.
చిరుకృష్ణనా? ఆ హీరో ఎవరత్తయ్య?
చిరంజీవిని బాలకృష్ణని ఇద్దరినీ కలిపి రుబ్బురోల్లో రుబ్బితే వచ్చినోడే చిరుకృష్ణ. ఆడే మీ మావయ్య.
మావయ్య? మావయ్య కూడా యాక్ట్ చేస్తున్నాడా? ఏ థియేటర్లో రిలీజ్ అవుతుంది? నేను కూడా చూస్తాను అత్తయ్య.
మనింట్లోనేనే నా తెర మీదే ఆడుద్ది. అది రోజుకి 6 షోలు.
6 షోలా? మావయ్య కూడా బాగా యాక్ట్ చేస్తాడు అత్తయ్య?
బాగా అంటే చాలా బాగా యాక్ట్ చేస్తాడు మీ మావయ్య. మీ మావయ్య చేసే యాక్టింగ్కి నా తెర చిరిగిపోయిద్ది.
ఎంతైనా మీది పెద్ద తరగతి అత్తయ్య, ఆ తెర ఏ డాన్సులకైనా తట్టుకోగలదు. మరి ఫైట్స్ బాగా చేస్తాడా?
ఏదో డ్యూయట్ మెల్లగా పాడినా ఆ తర్వాత ఆగకుండా పెద్ద ఫైట్ సీనే. ఆ ఫైట్ సీన్కి నా తెర చిత్తడి చిత్తడి అయిపోయి రసం కారిపోయిద్ది. అయినా నాకదే చాలా బాగుంటది.
మరి సౌండ్ సిస్టమ్ బాగుంటుందా అత్తయ్య?
అదే చాలా బాగుంటది. సౌండ్స్ కాదు, ఇంకా అరుపులే. మీ మామయ్య చేసే ఫైట్లకు డాన్సులకు ఫుల్గా అరుపులే. DTS సౌండ్లా ఉంటదే.
అందుకేనా రాత్రి అరుపులు? టీవీలో అనుకున్నా. మీరా? మధ్య మధ్యలో కామెడీ కూడా ఉంటుందా?
మీ మావయ్య కామెడీ కింగే. ముందు నా బత్తాయిలతో వెనక పుచ్చకాయలతో బాగా కామెడీ చేస్తాడు. ఆ కామెడీకి నేను నవ్వలేక చేస్తాననుకో.
మరి రొమాన్స్?
సినిమా మొత్తం రొమాన్సేనే. మీ మావయ్య చేసే రొమాన్స్కి నా ప్రొజెక్టర్ మొత్తం హీట్ ఎక్కిపోద్ది. ఆ హీట్కి నా తెర భలే ఎంజాయ్ చేసిద్ది.
అబ్బా, మావయ్య ఏమైనా యాక్ట్ చేస్తున్నాడా? ఇక మావయ్య సినిమాలన్నీ సూపర్ హిట్లే. మావయ్యలాగా మీ అబ్బాయి కూడా యాక్ట్ చేస్తే ఎంత బాగుంటుందో.
అవునే, ఏముంది, నువ్వే అబ్బాయికి నేర్పించాలి. యాక్టింగ్ అంటే నేర్చుకుంటే సీనియారిటీ పెరుగుద్ది. అప్పుడప్పుడు అబ్బాయికి షకీలా సినిమాలు చూపించు, యాక్టింగ్ నేర్చుకుంటాడు. మీ మావయ్య కూడా షకీలా సినిమాలు చూసే నేర్చుకున్నారు.
అవునా అత్తయ్య, షకీలా అంత బాగా యాక్ట్ చేస్తుందా?
షకీలా మంచి యాక్టరే. ఎవరైనా యాక్టింగ్ నేర్చుకోవాలంటే షకీలానే గురువు.
ఈరోజే మీ అబ్బాయికి షకీలా సినిమా చూపించి 6 షోలు వేయించుకుంటా.
తప్పు తప్పు కోడలా, స్టార్టింగ్లోనే 6 షోలు 10 షోలు వేయించుకోకూడదు. మన తెరకు కూడా మంచిది కాదు. ప్రొజెక్టర్ చెడిపోయిద్ది.
స్టార్టింగ్లో ఏదో 2-3 షోలతో స్టార్ట్ చేయాలి, అప్పుడు అబ్బాయి కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంది.
సరే అత్తయ్య, మీరు చెప్పినట్టుగానే నిదానంగా స్టార్ట్ చేసి బాగా యాక్టింగ్ వచ్చాక షోల మీద షోలు వేయించుకుంటా. మాకేదైనా డౌట్ వస్తే మావయ్యని అడుగుతాం అత్తయ్య.
అలా చేయండి అమ్మా, మీ మావయ్య మంచి సీనియర్ ఇందులో. ఎలా షోలు వెయ్యాలో ఎలా యాక్టింగ్ చెయ్యాలో అన్నీ తెలుసు. మీకే చిన్న డౌట్ వచ్చినా మావయ్యని అడుగు. అంత కాకపోతే మేమిద్దరం షోలు మరి వేసి చూపిస్తాం, చూసి నేర్చుకోండి.
అలాగే అత్తయ్య, ట్రై చేస్తాం. రాకపోతే మాత్రం మీ సినిమాలు చూసి నేర్చుకుంటాం.
సరే, ఇప్పుడు మాకు మార్నింగ్ షో టైం అవుతుంది, మాకు వేడి నీళ్ళు పెట్టు. ఫ్రెష్ అయ్యి మార్నింగ్ షో స్టార్ట్ చేస్తాం.
అలాగే అత్తయ్య.